హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు మనం వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా parotta అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలానే చూడ్డానికి కూడా సేమ్ బయట తీసుకునే parotta లాగా ఉంటుంది. చూసారు కదా ఎంత పొరలు పొరలుగా ఎంత చక్కగా వచ్చిందో parotta అనేది. Parotta కోసం హోటల్కే వెళ్ళనవసరం లేకుండా ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ parotta తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని సాల్ట్ పిండి కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. కలిపెట్టుకున్న ఈ పిండిలోకి లైట్గా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదండి, కొంచెం పిండి కన్సిస్టెన్సీ అనేది లైట్గా చేతికి అంటుకునేలా ఉండాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఇలా ఫ్లోర్ మీద కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ ఇలా అరచేతితో వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని చాలా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మినిమం ఒక 15 మినిట్స్ అన్నా కలపాలండి, అప్పుడే మనకి పిండి అనేది స్మూత్గా అవుతుంది. parotta కూడా గట్టి పడకుండా మెత్తగా ఉంటుందన్నమాట. ఇలా ఒక 10 నుంచి 12 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆ ఆయిల్ పిండి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలైనా ఆయిల్ వేసిన తర్వాత బాగా కలుపుకుంటే మనకి పిండి అనేది ఇంకా బాగా స్మూత్గా అవుతుంది. చూసారు కదా పిండి అనేది మనకి ఎంత సాఫ్ట్గా అయ్యిందో. కలిపెట్టుకున్న పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేరే బౌల్లో వేసుకుని దానిలోకి ఇంకో స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆ ఆయిల్లో పిండి మొత్తం తడిచేలాగా ఒకసారి మొత్తం లైట్గా ఇలా నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. మంచి parotaని తినాలంటే మరి కొంచెం కష్టపడాలి కదండి, తప్పదు మరి. ఈ పిండి కలుపుకోవడమే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ కలిపెట్టుకున్న పిండి ఒక 4 గంటల వరకైనా నానితే టేస్ట్ అనేది బాగుంటుంది. అంత టైం లేదనుకుంటే అట్లీస్ట్ 1 or 2 hours అన్నా నాననివ్వండి. 4 గంటల తర్వాత అండి ఇది చూసారు కదా పిండి అనేది మనకి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఆ పిండి ముద్దలోంచి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా కట్ చేసుకోవాలి ఇలాగా ఫింగర్స్తో. పిండి ముద్దల్ని ఎలా పెడితే అలా తీసేస్తే మనకి parotta అనేది పొరలు పొరలుగా రాదండి, రౌండ్ కూడా పోతూ ఉంటుంది, సాఫ్ట్నెస్ కూడా పోతుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్తో తీసుకోవాలి రౌండ్గా. అలాగే రిమైనింగ్ రౌండ్లను కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండలకి ఇంకో స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆ ఆయిల్లో పిండి మొత్తం తడిచేలాగా ఒకసారి లైట్గా కదుపుకుని ఇంకొక అరగంట పక్కన పెట్టుకోవాలి.
అరగంట తర్వాత పిండి ఇంకా బాగా స్మూత్గా అయిపోతుందండి. ఇలా జాగ్రత్తగా ఒక చపాతీ ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక ప్లేట్ తీసుకోవాలి. మనకి రౌండ్ ఫుల్గా రావడం కోసము ఇలా ఒక ప్లేట్ తీసుకున్నాను నేను. ఆ ప్లేట్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేళ్లతో ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా రావాలండి మనకి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పరోటాను పైకి లాక్కోవాలి. ఇలా పైకి తీసుకున్న తర్వాత ఇలా లేయర్గా ఉన్న పరోటాను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా రౌండ్ లాగా మళ్ళీ చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టిన తర్వాత దీన్ని తీసుకుని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి. ఇంకొక మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలాగే ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తో వీలైనంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేయండి వీలైనంత ఇదిగా, అప్పుడే మనకి పొరలు బాగా వస్తాయి. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ లేయర్స్ అన్ని జాగ్రత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో దగ్గరికి తీసుకుని సేమ్ ఇందాకలాగే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి పరోటాను. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న పరోటాను ఇంకొక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ప్లేట్ తీసుకుని దాని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న పరోటాను వేళ్లతో జాగ్రత్తగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాదండి, అలా అని మరీ దలసరిగా కాదు, మీడియంగా ఉంటేనే మనకి పొరలు అనేది చక్కగా వస్తాయి. చూసారు కదా parotta అనేది ఎంత నీట్గా వచ్చిందో. తయారు చేసి పెట్టుకుని పరోటాను జాగ్రత్తగా పెనం మీద వేసుకోవాలి. ఇంకొక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ పరోటాను కాల్చుకోవాలి. ఇలా టర్న్ చేసిన ప్రతిసారి ఇలా పైన ప్రెస్ చేస్తూ ఉంటే మనకి లోపల అనేది parotta చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ రావాలి పైన. చూస్తుంటే బయట తీసుకునే parotta లాగే ఉంది కదండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. parotta ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పరోటాలు ఇలా కాల్చుకున్న తర్వాత లైట్గా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో కనుక చేసినట్లయితే మనకి పొరలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో parotta అనేది. చూడండి చక్కగా ఎన్ని పొరలు పొరలుగా ఉందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. parotta టేస్ట్ అంతా పిండి కలుపుకునే విధానంలోనూ అలానే